హాయ్ అండి, నమస్తే. నేను srilatha. ఇది పండుగ ముందు కిచెన్ అంతా డీప్ క్లీన్ చేశాను. అయితే ఈ వీడియో పోస్ట్ చేయడం మట్టుకు లేట్ అయిపోయిందండి. దాంట్లో భాగంగా ఏంటంటే మనము ఆడవాళ్ళకి ఎవరికైనా కిచెన్ సర్దుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్ కదండి. అలాగే నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉందండి సర్దుకోవడంలో. కొంచెం అని చెప్పనండి, కొంచెం ఎక్కువనే ఉందని చెప్తాను. ఎందుకంటే టైం ఉంటే చాలు సర్దుతూనే ఉంటానండి. నాకు అది చిన్నప్పటి నుంచి చాలా అలవాటు అన్నట్టు. ఇల్లు సర్దుకోవడం అనేది నాకు ఎందుకో చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ అండి ఫస్ట్ నుంచి కూడా. అలాగే మనం పంచదార డబ్బాలు అలా 4 లవంగాలు వేసి పెట్టుకున్నాం అనుకోండి, అంటే 4 అంటే 4 అని కదా, ఇంకో 2 ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చీమలు రాకుండా ఉంటాయండి, పంచదారకు చీమలు పట్టాయి. చూసారా, నేను ఈ డబ్బాలు ఎప్పుడూ అమెజాన్లో తెప్పించుకున్నానండి. కేజీవి, ముప్పావు కేజీ, హాఫ్ కేజీ, పావు కేజీ అట్లా 4 సైజులు తెప్పించుకున్నాను. అదేంటంటే మనకు సెల్ఫ్లో జాగా తక్కువ పడుతుంది, డబ్బాలు ఎక్కువ పడతాయండి. చిన్న ప్లేస్లో కూడా మనం 6 డబ్బాలు అలా పెట్టుకోవచ్చు. అదే స్టీల్ డబ్బాలు వాడినప్పుడు ఏంటంటే ఆ ఒక సెల్ఫ్లో ఒక 2-3 డబ్బాల వరకు సరిపోయేది. అలా నేను ఇవి ఎప్పుడో అమెజాన్లో ఎంచుకొని తెప్పించుకున్నానండి. నాకు ఫ్రిడ్జ్లోకైనా డ్రై ఫ్రూట్స్ అలాంటివి పెట్టుకోవడానికైనా కూడా చాలా మంచిగా తక్కువ ప్లేస్లో ఎక్కువ డబ్బాలు కూడా పడుతున్నాయి. నేనైతే వాటికి అసలు 5 స్టార్ రేటింగే ఇచ్చానండి అప్పుడు తీసుకున్నప్పుడేను. తర్వాత గాజు సీసాలు అలాంటివన్నీ ఇట్లా కొంచెం కింది అరలో పెట్టుకున్నానండి. టీ పొడి, పంచదార అలాంటివన్నీ కింది అరలో. ఎందుకంటే గాజువి కొంచెం పైనకు పెడితే మనకు తీసేటప్పుడు అట్లా చేజారడం అలా ఉంటుంది కదా, అందుకే కిందికి పెట్టుకుంటే ఫ్రీగా ఉంటుంది. అలాగే రోజువారీ వాడే పప్పులు అవన్నీ అట్లా ఒక హాఫ్ కేజీ మందమే నేను తీసి పెట్టుకుంటాను. మిగతా అన్ని ప్యాకెట్లు పెడతాను, డీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎందుకంటే పురుగు అవి తొందరగా పడుతున్నాయి కదండి ఈ మధ్య పప్పులకు వాటికి. అందుకని అవసరమైనంతే తీసుకొని మిగిలినవన్నీ ఆ పెద్ద ఫ్రిడ్జ్లో, డీ ఫ్రిడ్జ్లో కింద బాక్స్ పెద్దగా ఇచ్చారు, అందులో అంతా స్టోరేజ్ అంతా పెట్టుకుంటానండి. తర్వాత ఈ స్టీల్ డబ్బాలు ఉన్నాయి కదండి, ఇవి 1996లో మా అమ్మ నాకు కొనిచ్చారండి. 95, 96లో అండి. దాదాపు 16, 18 డబ్బాలు ఉంటాయండి. అవన్నీ అప్పుడంటే వాడేవాళ్ళము. ప్రతి డబ్బాకి చిన్న పేపర్ అంటించుకొని వాటిలో కందిపప్పు, మినపప్పు అలా రాసి పెట్టుకోవడము అప్పుడు అలవాటు ఉండేనండి. అప్పుడు స్టీల్ డబ్బాలు అలా సెల్ఫ్లలో సర్ది పెట్టుకొని వాటిని చూసుకొని కూడా చాలా మురిసిపోయానులేండి. కాకపోతే ఇప్పుడు అన్నీ ఇప్పుడు తక్కువ ప్లేసులు ఉంటున్నాయి కదండి ఇళ్ళల్లో, అందుకని అవి పెడితే 4 డబ్బాలు పెట్టేసరికి నిండిపోతుందనేసి అన్నీ కడిగి మంచి శుభ్రం చేసి పాత ఇంట్లో ఉన్నప్పటి నుంచే కూడా ఒక దాంట్లో ఒకటి వేసేసి పైన పెట్టేస్తాను.
అలాగే ఇదంతా నేను సబ్బులు తయారు చేస్తా కదండి, వాటికి సంబంధించిన మెటీరియల్ అండి ఇదంతా. ఇవన్నీ కూడా నేను ఒకటే దగ్గర పెట్టుకుంటానండి, ఫస్ట్ నుంచి కూడా అలా అలవాటు. ఎందుకంటే ఏదైనా సోప్ చేయాలంటే టక్కున ఒక్క సెల్ఫ్లో ఉంచి అన్నీ తీసుకోవచ్చు, అలా ఆర్గనైజ్ చేసుకుంటానండి. సో అది నేను ఇందాక ఆయిల్ చూపించా కదండి, అది కూడా హెయిర్ ఆయిల్ నేను ఇంట్లో తయారు చేసిందేనండి. దాదాపు దాంట్లో ఒక 8-9 మూలికలు వేసి కాస్తాను నూనె. మంచిగా కట్టెగానిగా కొబ్బరి నూనె తెచ్చి మరి అలా నూనె కాచి పెడతానండి. సేల్ కూడా చేస్తుంటాను సోపులు అలా కొన్ని కొన్ని. తర్వాత కొన్ని వస్తువులు ఉంటాయి చూడండి, పడేయలేము అలా అని ఉంచుకోలేము, ఎప్పుడో ఒకసారి అవసరం పడతాయి. ఆ చిన్న స్పూన్లు, స్టీల్ స్పూన్లు కూడా చాలానే ఉన్నాయి, దాంట్లో ఎక్స్ట్రా ఉన్నాయి ఇవన్నీ. అన్నీ ఏం చేసినా అంటే పెద్దది ఇదివరకు పచ్చళ్ళు నిమ్మకాయ ఎక్కువ నిమ్మకాయ పచ్చడి అందులో పెట్టేదాన్ని. ఇప్పుడు నిమ్మకాయ చిన్న సీసాలోకి వచ్చేసింది అనేసి అది ఖాళీ చేసి అవన్నీ అయితే ప్రస్తుతానికి అందులో వేసి మూత పెట్టి పెట్టా. తర్వాత ఈ హారతి కర్పూరం బిళ్ళలు ఉన్నాయి కదా, ఇవి అన్నీ మనము సెల్ఫ్లలో ఒక్కొక్కటి కబోర్డ్స్లలో ఒక్కొక్కటి రెండు రెండు అలా బిళ్ళలు వేసుకుంటూ వెళ్తే ఏంటంటే మనం ఎప్పుడు క్లోజ్ చేసి పెడుతుంటాం కదా, అవి వాసన రాకుండా ఉంటే ఒకటి, ఈ పురుగులు వస్తాయి కదండి, చిన్న పురుగులు కూడా, బొద్దింకలు అలాంటివి ఏవి రాకుండా ఉంటాయండి. అది ఒక వారానికి ఒకసారి అట్లా ఒక్కొక్క సెల్ఫ్లో ఒక్కొక్క బిల్ల వేసినా సరిపోతుందండి. అలా ఇది ఒక టిప్పు మాత్రం తప్పకుండా పాటించండి. మనకు మూత తీయగానే ఎప్పుడు క్లోజ్ చేసి ఉంటాయి కదా, మూత తీయగానే మంచి వాసన వస్తుంది. వాసనతో పాటు మనకి ఎలాంటి పురుగులు అవి రాకుండా ఉంటాయండి. తప్పకుండా ఈ టిప్పు పాటించండి, చాలా ఉపయోగపడుతుంది. తర్వాత ఈ హారతి కర్పూరం ప్యాకెట్ మాత్రం నేను ఎప్పుడు కిచెన్లోనే పెట్టుకుంటాను, ఎందుకంటే పూజ దగ్గర అది వేరే ఉంటుంది. ఎప్పుడు కొంచెం 4 రోజులు వారం దాటిందంటే వాసన రావడం తగ్గింది అంటే మళ్ళీ తీసి ఒక్కొక్క బిల్ల అలా వేస్తూ ఉంటానండి. తర్వాత ఇక్కడంతా కొంచెము గ్రాసరీ స్టోరేజ్ అంతా దాంట్లో పెట్టేశాను. ఇంకా ఈ స్పూన్స్, గరిటెలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ అట్లా ఓపెన్గా వేస్తే ఎందుకో మంచిగా అనిపించక నేను అమెజాన్ నుంచి ఈ కవర్ తెప్పించానండి. అది కూడా లైట్ కలర్ తెప్పించాను. లైట్ కలర్ అయితే మనం అక్కడ ఏమున్నా వస్తువులు మనకు క్లియర్గా కనిపిస్తాయి కదా అని అలా తెప్పించి వాటన్నిటికీ సైజులుగా అట్లా కట్ చేసి స్పూన్లకు, గరిటెలకు ఆర్గనైజ్ చేసిన తర్వాత మాత్రం చాలా మంచిగా అనిపించింది అండి. ఉట్టిగా దాంట్లో పెట్టిన దానికంటే ఈ కవర్ వేసి పెడితే మాత్రం చాలా మంచిగా అనిపించిందండి నాకు. చెక్క గరిటెలు, స్టీల్ గరిటెలు వేటికి వాటికి అలా మంచిగా క్లియర్గా మనకు కనిపించే విధంగా పెట్టుకున్నానండి. మొన్న అంత ఆగమాగంలో పడేసుకున్నానని కొంచెం లీజర్గానే చేశాను ఇది.
చూసారా, ఇది రెడ్ది నా చేతిలో ఉంది కదండి. ఇదివరకు మనకు ఇంటి ముందరికి సైకిళ్ళ మీద వచ్చేవాళ్ళు, కత్తులు సానబడతాము, కత్తెర్లు సానబడతామని. ఇప్పుడు అలాంటి వాళ్ళు వచ్చినా మనకు టైం ఉండదు అనేసి ఇది నేను ఎప్పుడోనూ అమెజాన్లో ఆర్డర్ చేసి తెప్పించుకున్నానండి. నెలకు ఒకసారి అలా కత్తులు మనం అట్లా కాసేపు అట్లా రుద్దేసి పక్కన పెట్టుకుంటే షార్ప్గా ఉంటాయండి మంచిగా. దీని కొరకు మనం ఎక్కడికో పరిగెత్తడం ఎందుకు, అది ఎంతనండి ఒక 300 లోపే ఉన్నదనుకుంటండి. కరెక్ట్ రేట్ అయితే ఐడియా లేదు. అదొకటి ఇంట్లో పెట్టుకుంటే మనకు చాలా ఉపయోగం అని చెప్తానండి కిచెన్లో. తర్వాత ఈ చిన్న సీసాలు ఉన్నాయి కదా, వాటిల్లో మీకు చెప్పా కదా ఇదివరకే ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి అలా ఒక 15 డేస్కు 10 డేస్కు సరిపడనే కొంచెం కొంచెం మోతాదులో చేసి పెడతానండి. ఎక్కువగా చేస్తే కూడా వాటి వాసన అనేది పోతుంది అని నాకు అనిపిస్తుంది. టప్పర్ వేరే డబ్బాలన్నీ ఇంకా ఇక్కడ కొన్ని పెట్టుకున్నా, ఇంకా వేరే టబ్బులో కూడా ఇంకా కొన్ని పెట్టానండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తప్పకుండా చిన్న కామెంట్ అయినా పెట్టండి ఫ్రెండ్స్. చూసారా, కింద సెల్ఫ్లలో కూడా ఈ చెంబులు, టీ గ్లాసులు, మంచినీళ్ళ గ్లాసులు ఇవన్నీ కూడా కవర్ వేసి పెడితే మంచిగా అనిపించిందండి. అసలు ఈసారి సర్దినప్పుడు ఆ రో ఇంకా చాలా మిగిలిందండి. ఈ పప్పులు ఉప్పులు డబ్బాలు ఉన్నాయి కదా, ఆ సెల్ఫ్లలో కూడా కట్ చేసి వేస్తానండి. ఈ సర్దిన రోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం అయిందండి. లంచ్ తర్వాత మొదలు పెడితే సాయంత్రము చీకటి పడిపోయింది. ఇంకా ఓపిక లేక చాలా రో మిగిలిందండి. అది పెద్దగా వచ్చిందండి చాలా. ఇదెంత 219 218 ఆ రో మొత్తము చాలా మంచిగా ఉంది. పెద్దగా వచ్చి చాలా పెద్దగా వచ్చింది. మనకు కిచెన్ మొత్తం సరిపోతుందండి, ఎంత పెద్ద కిచెన్ అయినా కూడా. అలా ఇంకా కొన్నిట్లలో నేను ఆర్గనైజ్ చేయలేదు, ఆ కవరు తర్వాత వేసుకుందాంలే అని. ఇంకెందుకు ఆ రోజు ఇంకా ఓపిక అప్పటికే పోయింది. తర్వాత ఇటువైపు కొన్ని ఇత్తడి గిన్నెలు, మట్టి పాత్రలు ఇవి వాడుతూ ఉంటాయి కదా, అవన్నీ ఒక సెల్ఫ్లో అలా మనకు అందుబాటులో ఉండేట్టుగా. ఒక్కొక్కళ్ళకి కిచెన్లో ఒక్కొక్క తీరు ఐడియా ఉంటుంది కదా, నా ఐడియా ప్రకారం అన్నీ ఇలా మూకుళ్ళన్నీ ఒక దిక్కు, ఫ్రై ప్యాన్లన్నీ ఒక దిక్కు, తర్వాత ఈ పొంగనాల అది ఉంటుంది కదా పెనము, అది ఇనుప మూకుడు, ఇనుపది తాలింపు పెట్టేది, అవన్నీ ఒకవైపు. తర్వాత ఎప్పుడన్నా కూరలు ఫ్రై చేసుకోవడం కొరకు ఈ ప్యాన్లు ఎక్కువ వాడతా కాబట్టి ముందు కనిపెట్టుకున్నాను. తర్వాత ఇవన్నీ స్టీల్ గిన్నెలు అండి. చాలా వరకు ఇంకా గిన్నెలు పైన అటుకు మీద పెట్టేశాను, కొంచెం అవసరం ఉన్న మట్టుకే కింద పెట్టుకున్నాను. తర్వాత ఈ లిడ్లన్నీ మూతలు అన్నిటికీ మూతలు ఉన్నాయి కదా, అన్ని కింద దాంట్లో అలా పెట్టా, ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు తీసుకోవచ్చని. ఇక ఫైనల్గా మొత్తం ఒకసారి గట్టు, సైడు టైల్స్, స్టవ్ అన్నీ తుడిచేసి పెట్టుకుంటే మనకి ఏ రోజు కూడా నైట్ అంతా ఒకసారి కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పొద్దున్న లేసి కిచెన్లోకి రాగానే మనకు చాలా ఇంట్రెస్ట్గా టీ కానీ కాఫీ కానీ వంట కానీ టిఫిన్ కానీ చేయాలనిపిస్తుందండి. ఎప్పుడన్నా మనము బద్దకించి కిచెన్ అలా వదిలేస్తే తెల్లవారి పొద్దున్న లేవగానే అసలు పని ఎక్కడి నుంచి మొదలు పెట్టాలని అర్థం కాదండి. నాకైతే అట్లా అనిపిస్తుందండి. అందుకే వీలైనంత మట్టుకు నైటే క్లీన్ చేసి పెడతాను. చాలామందికి అలవాటు ఉండే ఉంటుందండి. అలాగే నా kitchen organization ఎలా ఉందో కంపల్సరీ కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. తర్వాత ఇంకొక టిప్ అండి, నేను చెప్పడం మర్చిపోయాను. మనము ఈ స్పాంజ్తో ఇట్లా తుడుస్తాం కదండి, దాన్ని కూడా 2 డేస్కి ఒకసారి కొంచెం గోరువెచ్చని నీళ్ళలో కొంచెం సోప్ లిక్విడ్ ఉంటుంది కదా, అది వేసి పిండితే అది కూడా ఫ్రెష్గా ఉంటుందండి. అలాగే 2 ఫ్రిడ్జ్లు కూడా ఈసారి కిచెన్లోనే పెట్టించుకున్నాను. ఇదంతా పచ్చళ్ళ ఫ్రిడ్జ్ అండి. పచ్చళ్ళు, పసుపు, చింతపండు అలా స్టోరేజ్ అన్నట్టు అది. ఈ డబుల్ డోర్దేమో పైన అంతా డ్రై ఫ్రూట్స్, రోటి పచ్చళ్ళు, పాలు, పెరుగు, కూరగాయలు, వాటరు అలా దీంట్లో పెడతాను. కిందనేమో దీనికి డీ ఫ్రిడ్జ్ వచ్చింది, డీపర్ వచ్చింది. దాంట్లో అంతా స్టోరేజ్ బాక్సేనండి. Okay friends, bye bye bye.